నాది లద్దగిరి గ్రామము. నా పేరు ఉస్మాను. కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా నాది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు హయాంలోన మంచిగా జరిగేటివి. ఇరవై కిలోల బియ్యం వేసేవాళ్ళు. మా కుటుంబంలో ఏడు మంది ఉన్నాము. ఇరవై కిలోల బియ్యమే వేసేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి మనిషికి ఐదు కిలోల చొప్పున ముప్పై ఐదు కిలోలు ప్ర తయారు చేయడం అనేది, మా ఇంటికి ముప్పై ఐదు కిలోల బియ్యం వచ్చేవి. పిల్లలకు చదువుకోవడానికి బట్టలు, మంచి చెడ్డ బూట్లు అటువంటివన్నీ చంద్రబాబు నాయుడు గారు అమలు పరిచారు. మధ్యాహ్న భోజనంలో ఏ లోటు లేకుండా చేసేవాళ్ళు. స్కూల్లో యూనిఫారాలు అవన్నీ ఇచ్చేవాళ్ళు. మా పిల్లలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిపించేవాళ్ళు. రేషన్లో అయితే నూనె, కందిపప్పు, చింతపండు అన్నీ ఇచ్చేవాళ్ళు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బియ్యం తప్ప ఏది లేదు. అది కేంద్ర గవర్నమెంట్ బియ్యమే. ఇల్లు ఇచ్చే బియ్యం అంటూ ఏమీ లేవు. ఇల్లు వ్యాన్లు పెట్టి ఫోటోలు పెట్టి ఫోజులకు తప్ప ఏమిటికి ప్రభుత్వం ఈ గవర్నమెంట్ ఏమిటికి పని చేయడం లేదు. గొప్పలు చెప్పుకుంటున్నారే తప్ప చేయడం అయితే ఏమీ లేదు. కోడుమూరు మండలంలోన విష్ణువర్ధన్ రెడ్డి గారి ఇన్ఛార్జి నియత్వంలోన ఇండ్లు శాంక్షన్ అయినాయి, పెన్షన్లు బాగానే వచ్చినాయి. ఆయన అభివృద్ధి పథకంలోన ఇప్పుడు ఇది జరుగుతుంది కాబట్టి ఆయన పెట్టిన అభ్యర్థికే మేము ఓటు వేయాలనుకున్నాము. తెలుగుదేశానికి ఖచ్చితంగా వేస్తాం. మేమే కాదు, రాష్ట్ర ప్రజలు ఎప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం గెలుస్తుందని నా ఆశాభావము. ఈ గవర్నమెంట్ మూడు రాజధానులు అంటుంది. మళ్ళాగానే ఈ గవర్నమెంట్ వచ్చిందంటే పది రాజధానులు చేసి అల్లరి అల్లరి పట్టించే కార్యక్రమం చేస్తుందని మా ఇది. కాబట్టి ఇల్లు మైనార్టీకి చాలా చేశామంటున్నారు, చేసింది ఏది లేదు. అదే చంద్రబాబు నాయుడు గారు కర్నూలుకి ఉర్దూ యూనివర్సిటీ తెచ్చారు. రంజాన్ తోఫా అయితేనేమి, ఉగాది కానుక అయితేనేమి, ప్రతి కానుకలు ఇచ్చేవాళ్ళు, ప్రతి బీదవాడు తినేవాడు. అన్ని విధాల చంద్రబాబు గవర్నమెంట్లోనే జరిగాయి తప్ప ఇలా గవర్నమెంట్లో ఏది జరగలేదు. ఒక అమ్మ ఒడి తప్ప, ఒక నలభై ఐదు సంవత్సరాల మహిళకు డబ్బులు తప్ప ఏది చేయలేదు. బస్సు ఛార్జీలు పెంచాడు, ఏడు మాటలు కరెంటు బిల్లులు పెంచాడు. ప్రతీదీ పెరుగుదలనే ఉండే నిత్యావసర వస్తువులు చాలా ఆకాశానికి అంటాయి. ఇల్లు మా గవర్నమెంట్ ఇది చేసాము అది చేసామని గొప్పలు చెప్పుకుంటున్నారు తప్ప చేసింది అయితే ఏది లేదు. తెలుగుదేశం కోసమే మేము రావాలని కోరుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ మాకు రావాలని కోరుతున్నాము.
సైకిల్ గుర్తుకు ఓటు వేద్దాం. బొగ్గుల దస్తగిరన్నను అధిక మెజారిటీతో గెలిపిద్దాం. బొగ్గుల దస్తగిరన్న గెలుపు కోడుమూరు అభివృద్ధికి మలుపు.